హాయ్ అండి, ఈరోజు గొంగూర చికెన్ చేద్దామనుకున్నానండి. అందుకోసం కావలసిన పదార్థాలు చూద్దామా. ఏడెనిమిది పచ్చిమిర్చి అండి, ఒక నాలుగైదు ఉల్లిగడ్డలండి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఒక ఏడెనిమిది లవంగాలు, సాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అండి, మిరియాలు కూడా అండి. ఒక కేజీ చికెన్ ఒక కేజీ చికెన్కి రెండు మూడు కట్టలండి. ఇంత గోంగూర అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి. స్టవ్ అంటించి గిన్నె పెట్టుకుందామండి. గిన్నె వేడెక్కాక నూనె వేయాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో లవంగా, ఇలాచి, సాజీరా ఇవి వేసేసుకోవాలండి. తర్వాత ఇవి కూడా వేసేసుకోవాలండి. ఇవి ఇలా వేగేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎందుకంటే ఆనియన్స్ ఈ మధ్య చాలా తీయగా వస్తున్నాయండి. అవి తీయగా కాకుండా ఉండడం కోసం ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఆయిల్లో వేగనిద్దామండి. చూడండి, ఇలా వేగిపోయాయి కదండి. పసుపు అండి, ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసినాక ఒక టూ మినిట్స్ తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం పేస్ట్ అండి. నేనైతే ఆయిల్లోనే వేస్తాను, మీకు కావాలనుకుంటే చికెన్ ఉడికాక కూడా వేసుకోవచ్చు, అది ఆప్షన్ అండి. ఇది ఒక టూ మినిట్స్ వేగాక రెండు నిమిషాలు వేగిందండి. తర్వాత చికెన్ వేసేసుకోవాలి. చికెన్ని ఒక రెండు సార్లు సాల్ట్ వేసి వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉడికిపోయింది కదండి. ఒక పది నిమిషాలు ఉడికించానండి ఇలా చికెన్.
ఇలా ఉడికిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, దీనిపైన ఇలా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు కలపకూడదండి, ఎందుకంటే ఆకు అన్నది కొంచెం మగ్గిపోయిన తర్వాత కలిపితే పులుపు అన్నది ముక్కలకి పట్టేస్తుందండి. అప్పుడు చాలా బాగుంటుంది టేస్టీగా. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దామండి. చూడండి ఎలా ఉడికిపోయిందో. గోంగూర పులుపు అన్నది ముక్కలకి చాలా బాగా పట్టేసిందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కారం వేద్దామండి. నేనైతే టేస్ట్కి సరిపడా వేస్తున్నానండి కారము. కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, చూసి వేసుకోండి. నేనైతే కిలోకి సరిపడా వేసానండి కారము. ఇది ఒక పది నిమిషాలు ఉడికిద్దామండి. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందామండి సరిపడినంత. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికేటప్పుడు మళ్ళీ ఒక నాలుగైదు మిరియాలండి, కొంచెం ఘాటు కోసం. అలాగే సాల్ట్ తక్కువ ఉన్నట్టుందండి, కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ధనియా పౌడర్ అండి. ఇవి ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఇలా ఒకసారి కలపండి. ఇలాగే ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనిద్దామండి. చూడండి ఇలా ఉడికిపోయింది కదా, చాలా అంటే చాలా బాగుందండి. స్మెల్ అయితే ఘాటు ఘాటుగా పుల్ల పుల్లగా చాలా బాగా వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇలా ఉడుకుతుంది కదండి, కొంచెం పుదీనా వేసుకుందామండి గార్నిష్, చాలా బాగుంటుంది. ఇలా వేసాక కలపకూడదండి. అంతేనండి, గోంగూర చికెన్, వేడి వేడి గోంగూర చికెన్ రెడీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.